Anyway, make sure the water is in large quantity.
అమ్మకుండానే వేలు ముద్రలు వేశారా? ఇవిగో రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీస్.
ఏం జరుగుతుంది?
మీ ప్రొఫెసరు స్నేహితులు కూడా మనల్ని మోసం చేశారు. వాళ్ళు వాళ్ళ మనుషులే.
ఏంటిది శంకర్ బాబు, మనం ఇంకెవరిని నమ్మాలి?
వీళ్ళెవరూ కాపురాలకు పుట్టలేదు, కార్పొరేట్ కంపెనీలకు పుట్టారు. ఎవరైనా అన్నం ముద్దలు తిని బతుకుతారు, వీళ్ళు శవాల వేలు ముద్దలు తిని బతుకుతున్నారు. వదిలిపెట్టను. ఇంతమంది ప్రాణాలు తీసిన వీళ్ళెవరినీ వదిలిపెట్టను. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తా.
ఏయ్, ఆపండి రాళ్ళే.
ఏంటండి ఇది? మేము రౌడీలం కాదండి, రైతులం. మా ప్రాబ్లంని కలెక్టర్ గారికి చెప్పుకోనివ్వండి. సార్ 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 ఒక్క నిమిషం ప్లీజ్, మా కోసం.
ఒకళ్ళు ఒకళ్ళు రండి.
ఏ వదలండి సార్, మేమంతా నీరు రైతులం. ఆ మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు వచ్చి మా ఊళ్ళో
చదువుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఇది లంచ్ అవరని తెలీదా?
ఈ లంచ్ అవర్లు మనకిచ్చిందే రైతులు సార్. అందులో ఒక్క నిమిషం వాళ్ళ కోసం ఇవ్వలేరా?
ఓకే ఓకే, మీ ప్రాబ్లమ్స్ అన్ని ఓ పేపర్ మీద రాసి అందరి సిగ్నేచర్స్ తీసుకుని ఆఫీసులు ఇచ్చేయండి, నేను వచ్చి చూస్తాను.
సార్.
ఏయ్, ఏయ్, ఆగండి. ఏయ్, వీళ్ళంతా ఏమవుతారు నీకు?
ఒక ఊరి వాళ్ళం సార్.
ఇప్పుడు హైదరాబాద్లోనో వైజాగ్లోనో మంచి లైఫ్ ఉందంటే వెళ్ళిపోతావు కదా. మార్చుకుంటే మారిపోయే ఊరు, దానికోసం లైఫ్ ఏదో పాటు చేసుకుంటావు పో.
సార్ మనం అమ్మ దగ్గర ఉండకపోవచ్చు, కానీ అమ్మ కడుపుని మించిన అడ్రస్ ప్రూఫ్ మరొకటి లేదు. ఊరు కూడా అంతే సార్, తల్లి గర్భం మారదు.
ఇప్పుడు ఏం కావాలి?
మా ఊరు మాకు కావాలి, మా చేలు మాకు కావాలి. ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు మనుషులు చంపి మరీ వేలు ముద్రలు తీసుకున్నారు.
వాళ్ళే చంపారంటే సాక్ష్యం ఏంటి?
మా నాన్న శవం. మా నాన్న ఎస్ఎస్ఎల్సీ చదివాడు సార్. దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఇవి. వేలు ముద్ర వేయాల్సిన అవసరం ఆయనకేంటి? ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి సార్?
చూడు, నిన్ను ఆ కార్పొరేట్ అగ్రవాల్ దగ్గరికి తీసుకెళ్తాను, చెక్కిస్తారు, సెటిల్ అయిపో.
అన్నం తినేవాడెవడు ఇలా మాట్లాడ్డు. గడ్డి తినాలన్నా రైతు కావాలి సార్.
చంపేస్తా. చెల్లిలా తోడ పుట్టిందా, నీలాగే ఊరికి పుట్టిందా?
రాయ్! నాలిక్కి నరం లేకపోయినా మాటకు సంస్కారం ఉండాలి, నేర్చుకో.
కాకి కాలరే పట్టుకుంటావా? నీలాంటి రైతుల్ని రెచ్చగొట్టడం, బుజ్జగించడం రెండు తేలికే.
సార్, ఏ ఏంట్రా అది? అవి అవి మా నాన్న ఒరిజినల్ సర్టిఫికెట్స్ రా. మనిషిని చంపేశారు, చదువులు కూడా చంపేస్తారా? పాపంరా.
అందుకే ఈ రోజుల్లో జిరాక్స్ బతుకులు బతకాలి. ఒరిజినల్ గా ఉంటే ఇలాగే కాలిపోతాం.
పోలీసు వాళ్ళ కుక్కలకు కూడా మేము విలువిస్తాంరా, కానీ నువ్వు ఆ కార్పొరేట్ కంపెనీల కాపల కుక్కవి. ఆ యూనిఫామ్ తీసేసి వెళ్ళి వాళ్ళ యూరినల్స్ క్లీన్ చేయి.
అన్నయ్య, నా బిడ్డకేం కాదు కదా?
ఏం కాదమ్మా.
బాబు, నా కొడుకు చూపించండి, నీ కాళ్ళు పట్టుకుంటాను.
మట్టి తడవటం మానకూడదు. నీళ్లతోనూ కన్నీళ్లతోనూ మట్టి మాత్రం తడవాలి. మన భూమి, మన ఊరు, మన నీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దు. వీడు నన్ను చంపేసినా సరే అక్కడ విత్తు మొలవాలి, రైతు బతకాలి, బతకాలి, రైతు బతకాలి.
చూడండి, ఆ ఎదలకు ఏడుపులు వినపడవు, అది వినిపించడానికి మీడియా ఉంది. మాదంటే చిన్న ఛానల్, ఎవరికి తెలియదు. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద న్యూస్ పేపర్లు ఉన్నాయి. నెంబర్లు ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్లోకి వెళ్ళండి. లేదంటే శంకర్ని చంపేస్తారు.
బాబు, ఆ నెంబర్లు ఇవ్వయ్యా.
దినప్రభ.
నమస్కారం అండి, మేము నీరూరు రైతులు మాట్లాడుతున్నాము.
ఆ చెప్పండి, ఏమైనా జరిగిందా?
మా శంకరాన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారండి.
ఈ రోజుల్లో మాక్సిమం అరెస్టులన్నీ అన్యాయంగానే జరుగుతున్నాయి. ఏదన్నా ఇంట్రెస్టింగ్ న్యూస్ ఉంటే చెప్పండి.
ఇంట్రెస్టింగ్ అంటే ఏంటండి?
జనానికి కావాల్సిన
రైతు సమస్యలు జనానికి అక్కర్లేదండి.
ఎవడికి కావాలయ్యా? సమస్య కూడా స్పైసీగా ఉండాలి. మంత్రి గారింటి మీద రాళ్ళేయండి, గంటకోసారి టెలికాస్ట్ అవుద్ది. రైతులందరూ కలిసి రైలు తగలబెట్టండి, పది నిమిషాలకు ఒకసారి టెలికాస్ట్ అవుద్ది.
రైతులకు అలాంటివి రావే.
మీకు ఏదొచ్చో అది చెయ్యండి అయ్యా.
అయ్యా,
లాకప్లో శంకర్ని ఏ క్షణంలో అయినా చంపేయచ్చు. అదేగాని జరిగితే ఫస్ట్ మాకే చెప్పండి. మీకు ఏ రేంజ్లో పబ్లిసిటీ ఇస్తామో చూడండి.
మనం భూముల్ని కాపాడుకోవాలి, శంకర్ బాబుని కాపాడుకోవాలి.
అది జరగాలంటే మన ఊరికి జరిగిన అన్యాయం దేశమంతా తెలియాలి.
అన్ని టీవీల్ని పత్రికల వాళ్ళని మన ఊరికి రప్పించాలి. భూమిని నమ్మిన వాడి ఏడుపు భూమంతా వినపడాలి.
అది జరగాలంటే మనం అనుకున్నదే చెయ్యాలి. వాళ్ళ దృష్టిలో రైతు చేతకాని వాడే కావచ్చు, కానీ చేవ చచ్చిన వాడు మాత్రం కాదు.
ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మాస్ సూసైడ్, ఆత్మహత్యలు.
నా పేరు రాజు, డీటీవీ రిపోర్టర్ని. ఆ సంఘటన రికార్డ్ చేసింది నేనే. ఆ రాత్రి వాళ్ళు వచ్చి బాటిల్ కంపెనీ ఏరియాకి నన్ను తీసుకెళ్లారు.
ఏమండి వద్దండి, ఇది కరెక్ట్ కాదండి, మీకు దండం పెడతా, నా మాట వినండి.
మా మతంలో ప్రాణం తీయటం, ప్రాణాలు తీసుకోవటం రెండు పాపమే, కానీ తప్పదు. మా ఊరి గురించి చావు తప్ప ఏదీ చెప్పదు.
ఈ నీళ్లల్లో మా నెత్తురు కలుపుతున్నాం. ఫ్యాక్టరీనే మొదలైతే మీరు తాగేది రంగు నీళ్లు కాదు, మా రక్తపు నీళ్లు.
మా శంకరాన్ని విడిపించండి, మా భూముల్ని మాకిప్పించండి.
మా కన్నీళ్లను కూల్ డ్రింకుల్లాగా మే ఫ్యాక్టరీని ఆపించండి. ఇది మా చివరి కోరిక.
కోత కోసి రైతుకు సహాయం చేసి ఈ కొడవలి పీక కోసి సహాయం చేస్తుంది.
చరిత్రలో మరో బ్లాక్ డే. అసెంబ్లీ, పార్లమెంట్ మౌనం పాటించాయి. తీర్పు వెలువడే వరకు నీరూరులో కోలా ఫ్యాక్టరీ పనులు నిలిపివేయాలని కోర్టు ఆదేశించింది. జరిగిన పరిణామాల మీద నివేదిక తయారు చేసే బాధ్యత కృష్ణమూర్తి కమిటీకి అప్పగించింది. శంకర్ని విడుదల చేసింది. చనిపోయిన గ్రామస్తులు ఆరుగురికి ప్రభుత్వం ప్రకటించిన పాతిక లక్షల ఎక్స్గ్రేషియాని గ్రామస్తులు తిరస్కరించారు. ఆ ఊరంతా కలిసి ఒక నిర్ణయం తీసుకుంది. కేసు తేలే వరకు మగవాళ్లెవ్వరూ ఆ ఊరిలో ఉండకూడదని, నీరూరు తరపున కోర్టులో పోరాడే బాధ్యతని శ్రీ శంకర్ గారికి అప్పచెప్పింది. కేసు నడిపించడానికి కావలసిన ఆర్థిక వనరులు శంకర్కి సమకూర్చడానికి రాష్ట్రాలు దాటి దేశాలు దాటి కూలి పనులకు మగాళ్లంతా వెళ్లిపోయారు.
దాహమారుతుందా, పైరు పండుతుందా, ధారలైన కంటి నీటితో.
కేసులో అతి కీలకమైన కొందరు వృద్ధుల్ని తీసుకొని శంకర్ హైదరాబాదులోనే ఉంటూ హైకోర్టులో పోరాడుతున్నాడు. ఇది జరిగి మూడేళ్లైంది. లక్షల కోట్ల నల్ల డబ్బున్న ఒక మల్టీనేషనల్ కంపెనీతో వేల రూపాయలు చూడని రైతు పోరాటం ఇంకా జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఆ నీరూరు యువకులు ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో చూద్దాం.